నేటి వాగ్దానం అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఎవరు అయినను దేవునకు అంగీకారయోగ్యుడే. ఈనాటి వాగ్దానము మనల్నెంతో ధైర్యపరుస్తూ ఉంది. సత్ప్రవర్తన కలిగి జీవించువాడు, దేవుని యందు భయభక్తులు కలవారు ఎవరైనా కానీ దేవునికి అంగీకార యోగ్యులే అని వాగ్దానమిస్తూ ఉన్నారు. కావున మనము జీవించే జీవిత విధానము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అని, సత్ప్రవర్తన కలిగి ఉండాలి అని ఆయన మనకు పిలుపును అందిస్తూ ఉన్నాడు. సత్ప్రవర్తన ద్వారా మన జీవితము దేవుని మీద ఆధారపడి జీవించినట్లయితే ఆయన యొక్క ఆశీర్వాదము మనకు, మన కుటుంబమునకు ఎల్లప్పుడూ ఉంటూ ఉంది. ఈ వాగ్దానం ద్వారా దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.